నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఉమ్మడి వరంగల్ జిల్లాకు మరిన్ని ఎలక్ట్రిక్ వాహన బస్సులను కేటాయించాలని వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే విశ్రాంత ఐపీఎస్ అధికారి కేఆర్ నాగరాజు అసెంబ్లీ సమావేశంలో కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఎలక్ట్రిక్ టూ వీలర్స్లో బ్యాటరీలు బ్లాస్ట్ అవుతూ మరణిస్తున్నారని ప్రజల్లో భయం నెలకొన్నదని, అలాంటి అపోహలను తొలగిస్తూ ఎలక్ట్రిక్ వాహనాలపై విస్తృత అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందన్నారు. అలాగే ఎలక్ట్రిక్ వాహనాల వినియోగంపై ప్రభుత్వం ప్రత్యేక పాలసీ తీసుకున్నదా ఉంటే దాని వివరాలను వెల్లడించాలని కోరారు.
ధన్యవాదాలు అధ్యక్ష. చాలా మా మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఈ యొక్క విద్యుత్ వాహనాలపైన మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి ధన్యవాదాలు అధ్యక్ష. ఏమన్నా అంటే చాలా మందిలో ఒక రకమైన భయం ఉంది అధ్యక్ష, బ్యాటరీలు బ్లాస్ట్ అయ్యి ఈ టూ వీలర్స్ చనిపోతున్నారు కాబట్టి కొన్ని న్యూస్లో కూడా చూసినాం. వాటిపైన ఏమన్నా ప్రత్యేక క్యాంపెయినింగ్ ఏమన్నా చేసి అవేర్నెస్ తీసుకొచ్చారా ఒకటి. రెండోది అధ్యక్ష, ఇది అందరి సభ్యులపైన బాధ్యత ఉంది. మరి ఏమన్నా పాలసీ, ఏమన్నా ప్రత్యేకమైన పాలసీ ఏమన్నా తీసుకున్నారా ఈవీ వెహికల్స్ పైన? అలాగే మాకు కూడా వరంగల్ జిల్లాలో కూడా ఈవీ బస్సులు చాలా అవసరం ఉన్నాయి అధ్యక్ష. తప్పనిసరిగా అదే మన మంత్రివర్యులు దీనికి సహకరిస్తారని నేను మీరు ఇచ్చిన.